Bhimavaram పంచారామ క్షేత్రం శ్రీ సోమేశ్వర జనార్దన స్వామివార్ల నిత్యాన్నదాన ట్రస్టుకు ఆలయ మాజీ చైర్మన్ వేగేశ్న రంగరాజు వివిధ దాతల నుంచి 49.82 లక్షల రూపాయల నిధులు సేకరించారు. ఆ నిధుల్ని ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు చేతుల మీదుగా దేవస్థానానికి అందజేశారు. నిధులు సేకరించిన రంగరాజును సత్కరించారు. నుంచి దాతలు అందించిన విరాళాలతో అన్నదానం నిర్వహిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. అన్నదాన నిర్వహణకు కావలసిన షెడ్డును కూడా త్వరలోనే నిర్మిస్తామని అన్నారు.
శ్రీ అన్నపూర్ణ సమేత సోమేశ్వర లక్ష్మీ జనార్దన స్వామి వారి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో దేవస్థానం ట్రస్టీ బోర్డు చైర్మన్ గా పనిచేసిన వేగేసిన రంగరాజు గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమానికి దాతల దగ్గర నుంచి సహకారం తీసుకుని నిత్య అన్నదాన కార్యక్రమం చేయటం జరిగింది. ఈ దేవస్థానానికి వచ్చిన సొమ్ముని మళ్ళీ అన్నదానానికి ఉపయోగించాలి. ఈ ట్రస్టీ బోర్డు ఏర్పాటు చేయటం జరిగింది. దీనికి వేగేసిన రంగరాజు గారు ఎంతో నియమ నిబంధనలతోటి ప్రతి రూపాయి కలెక్ట్ చేసి ప్రతి పైసా కూడా దేవుడికే చెందాలి. సుమారుగా 50 లక్షల రూపాయలు.